హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏంటి మా ఎప్పుడు కళాయి పెడుతూ చూపిస్తూ ఉంటుంది అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, మీకు ఒక వెరైటీ వంట చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. ముందుగానే మనం కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి దాంట్లో కొంచెం బటరు అండ్ కొంచెం ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో ఆకులు వేసిన తర్వాత బాగా తిప్పుకుంటాం ఫ్రెండ్స్. తర్వాత జీలకర్ర, షాజీరా అండ్ లవంగాయలు అన్నీ వేసుకుంటాం ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీరు అటు ఇటు తిప్పుకుంటూ ఉంటారు. తిప్పుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుంటారు. ఎలా వేసుకుంటారో తెలుసా? ఇప్పుడు చూడండి, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు. దాంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి ఒకసారి మనకి యాక్చువల్గా నురుగు వస్తుంది కదా ఫ్రెండ్స్, దానివల్ల మీకు ఇబ్బంది లేకుండా అంతా ఉంటుంది. అందుకని ఆనియన్స్ని పచ్చిమిర్చిని అలా అలా తిప్పుకుంటూ ఉంటారు. అంటే స్లోగా ఉంటుంది మంట కూడా చాలా, దానివల్ల మీకు ఆనియన్స్ తొందరగా అవడానికి ఉంటుంది. ఈజీగా ఉన్న ప్రాసెస్ కర్రీ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you friends, thank you so much. నన్ను ఇంతవరకు ఆదరిస్తున్నందుకు thank you friends. తర్వాత మీరు ఫస్ట్ మనం ఆనియన్స్ బాగా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎలా అవుతున్నాయో. దాంట్లో లవంగాయలు, దాల్చిన చెక్క అన్నీ వేసాను ఫ్రెండ్స్ కర్రీకి. తర్వాత ఏం చేయాలని ఆలోచిస్తున్నాం. మనం ముందుగానే ఫస్ట్ ఆనియన్స్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా మనకి మగ్గుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి అంటే పచ్చిమిర్చి కూడా తొందరగా అవుతాయి. తర్వాత అటు ఇటు తిప్పుతూ ఉంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే మాడకోకుండా, మాడిపోతే కర్రీ బాగుంటుంది కదా, అందుకనే మాడకోకుండా మనం అలా తిప్పుతూ ఉంటాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎర్రగా వచ్చింది కదా ఫ్రెండ్స్, చాలా ఎర్రగా వస్తాయి చూడండి ఆనియన్స్. ఎర్రగా రావాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ ఆనియన్స్. తర్వాత మనం మసాలా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ టమాటా మిక్సీ పట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకొని గ్రేవీ ఉల్లిపాయలు వేస్తాము గ్రేవీ కోసము. అది అయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేస్తాం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్లో ఉన్నదే బాగుంటుంది ఎప్పుడైనా కానీ. అదంతా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో మీకు.
అద్భుతంగా ఉంటుంది. అది అయిన తర్వాత మీకు ఈజీగా దాంట్లో ఉన్నది కూడా మనం పెడతాం కదా, క్యాప్ పెడతాం కదా మిక్సీకి, దాంట్లో కూడా కొంచెం మిగిలింది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి దాన్ని కూడా వేయడం స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత మీకు ఈజీగా వాటర్ కూడా వేసాను ఫ్రెండ్స్. వాటర్ కూడా వేసాను, ఎందుకంటే వాటర్ వేసుకుంటే మీకు గ్రేవీగా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. తర్వాత అక్కడ ఏమీ లేదు, అందుకనే డ్రెస్కి అలా టచ్ చేసుకున్నాను. తర్వాత గ్రేవీ కొంచెం పచ్చివాసన ముందుగానే మనం ఉల్లిపాయ టమాటా వేయించుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం నూనెలో వేయించుకోవాలి. అప్పుడు పచ్చివాసన పోయిద్ది కదా. తర్వాత అది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ అయిపోయిన తర్వాత దాంట్లో టమాటా వేసిన తర్వాత ఉల్లిపాయ వేసిన తర్వాత కొంచెం ఎర్రగా అయిన తర్వాత దాంట్లో అది వేసిన తర్వాత అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఆయిల్ కొంచెం పైకి రావాలి, ఎందుకంటే ఆయిల్ వస్తే ఇది పచ్చివాసన పోయినట్టు అని అర్థం ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో గ్రేవీ, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు ఏం కర్రీ అనుకుంటున్నారు గెస్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. అంటే నవరాత్రుల్లో మనం నాన్ వెజ్ తినం కదా, అందుకనే పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి ఒక వెరైటీగా నేను చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు అసలు లాంగ్ వీడియోస్ అలా పెట్టడం కూడా రావట్లేదు, కానీ సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేస్తున్నారు. పక్కన పన్నీరు పెట్టుకున్నాను, పన్నీరు మసాలా కర్రీ అంటారు. బిర్యానీ చేశాను కానీ బిర్యానీ వీడియో రాలేదు, అప్పుడు కాల్ వచ్చింది, ఆటోమేటిక్గా కట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఆ వీడియో. అందుకనే నేను బిర్యానీ పెట్టలేదు, ఓన్లీ paneer curry ఒక్కటే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుందో, కొంచెం ఆయిల్ పైకి రావాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. తర్వాత మనం ప కొత్తిమీర అండ్ అల్లం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోకి ఇది పచ్చివాసన పోతుంది. నూనె సరిపోలేదు అంటే మళ్ళీ ఇంకొంచెం నూనె వేసాను, ఎందుకంటే నూనె పైకి రావాలి ఫ్రెండ్స్ బుడగలాగా. అప్పుడు నూనె బుడగలాగా వస్తే ఆటోమేటిక్గా నీకు కర్రీ అవుతున్నట్లు అర్థం అనమాట. అలా అవుతేనే కర్రీ అవుతున్నట్లు, లేకపోతే లేదు. అది పచ్చివాసన బాగా పోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ గ్రేవీ బయటికి రావాలి కాబట్టి పచ్చివాసన బాగా పోవాలి ఫ్రెండ్స్. పోతేనే మీకు ఈజీగా అవుతుంది. పోవాలి అంటే మనం తిప్పుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ, అది పచ్చివాసన బాగా పోవాలి. ఆటోమేటిక్గా మీకు పోతేనే మీకు కర్రీ టేస్ట్ వస్తుంది. తర్వాత మనం అల్లం, పచ్చి కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి వేసి మిక్సీ వేసుకొని దాన్ని ఆ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. అది కూడా దాంట్లో వేసిన తర్వాత అది పచ్చివాసన పోవాలి ఫ్రెండ్స్. దాంట్లో వేసి బాగా స్పూన్తో అంటేనే ఆ పచ్చివాసన పోతుంది ఫ్రెండ్స్. ఆ పచ్చివాసన పోవాలి అంటే దీంట్లో వేసి కొంచెం అయిన తర్వాత నూనె పైకి వస్తుంది కదా, అప్పుడు మీకు ముందుగానే తొందరగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. తర్వాత తిప్పుతున్నట్లు తిప్పాలి బాగా. తర్వాత మళ్ళీ సాల్ట్ సరిపోయిందా లేదని మళ్ళీ సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, తిప్పుతూనే ఉంటాము, ఎందుకంటే కూర మడి అడగంటితే చాలా ప్రాబ్లం వస్తుంది ఫ్రెండ్స్. అడగంటుకోకుండా అలానే చేసుకుంటూ వెళ్ళాలి. మనం తిప్పుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఆ పచ్చివాసన మొత్తం పోతుంది. తర్వాత తగినంత కారం వేయాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా ఫ్రెండ్స్, ఎక్కువగా కారం వేసినా కూడా తినలేకపోతారు. ఎందుకంటే మసాలా ఘాటు అండ్ కారం ఎక్కువ ఉంటే ఎవరు తినలేరు. పసుపు వేసాము. నెక్స్ట్ టేస్ట్ ఎలా ఉందని చూస్తానికి ట్రై చేసాము, కానీ వాటర్ వేయాలి యాక్చువల్గా మనం. మసాలా సరిపోలేదని చెప్పి మళ్ళీ వేసాము ఫ్రెండ్స్. అది అల్లం కొత్తిమీర మిక్సీ పట్టినది వేసాము. బాగా తిప్పాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ, అది పచ్చివాసన పోవాలి. పచ్చివాసన ఎందుకు పోవాలంటే కర్రీ టేస్ట్గా రావాలంటే పచ్చివాసన పోవాలి ఫ్రెండ్స్. బాగా తిప్పాలి. అడుగంటిందంటే కూర టేస్ట్ అంతా పోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నేను <clears throat> రెస్టారెంట్ స్టైల్ లాగా చేశాను, కారం సరిపోలేదని మళ్ళీ వేసాము. అలా వేస్తూనే ఉంటాం అన్నమాట, ఎందుకంటే మనకి కర్రీలో కారం సరిపోకపోతే టేస్ట్ పోతుంది కదా. నేను యాక్చువల్గా రెస్టారెంట్ లాగా చేశాను ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేను చేయడం. ఆ తర్వాత గరం మసాలా కొంచెం వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ కోసము గరం మసాలా కొంచెం వేసాను. దొరకలేదు కానీ వెతికి వెతికి గరం మసాలా వేసాను. వేసిన తర్వాత అవుతుందా లేదా అని చెక్ చేశాను. నేను యాక్చువల్గా వేరే వాళ్ళు మా ఇంటి ఆపోజిట్లో వాళ్ళు ఉన్నారు. రమ్య గారు మీరు చేయండి కర్రీ ఈరోజు అని చెప్తారు. అందుకని నేను కర్రీ చేశాను అనమాట. ఇంట్లో చేస్తాను, రెస్టారెంట్ స్టైల్ స్టైల్ లాగా చేశాను అనమాట. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, నచ్చితే లైక్ చేయండి. తర్వాత వాటర్ వేసాను ఫ్రెండ్స్. అంటే వాళ్ళు ఇంట్లో చేస్తున్నాను కదా, ఒకసారి అడుగుతున్నాను అనమాట. లేదు రమ్య గారు మీరే చేయండి, మీరు చేస్తేనే బాగుంటుంది అని అన్నారు. అందుకని నేనే చేస్తున్నాను ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టైల్ లాగా చేద్దామని ట్రై చేశాను, కానీ కర్రీ మాత్రం లాస్ట్కి సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. కానీ బిర్యానీ కూడా చేశాను, కానీ కాల్ చేసేసారు ఆటోమేటిక్గా, అందుకని ఇంకా నేను అది బిర్యానీ పోయింది. బిర్యానీ ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో కూడా నేను పెడతాను ఫ్రెండ్స్. ఒకసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా యూట్యూబ్లో నేను కొంచెం కష్టపడుతున్నాను, నాకు తెలియదు యూట్యూబ్ గురించి, కానీ ఇంట్రెస్ట్గానే చేస్తున్నాను.
కానీ ఎక్కడో అక్కడకి వెళ్తుంది. సరే అయినా కూడా నేను కష్టపడుతున్నాను. కరివేపాకు అడిగాను అనమాట తనని. కరివేపాకు కొత్తిమీర అడిగాను, ఇస్తానండి అని చెప్పింది తను. కరివేపాకు తను బాగా స్టోర్ చేసుకుంటుంది అనమాట కరివేపాకును కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీర వేయాలి కదా ఫ్రెండ్స్. పల్లీలు పన్నీరు వెయిట్ చేస్తుంది చూడండి పక్కన, ఎప్పుడు వేస్తారా అని చూచి చూస్తున్నారు. వేస్తాను ఫ్రెండ్స్. ఇది కొంచెం గ్రేవీ లాగా రావాలి మనకి. గ్రేవీ లాగా వస్తే మనం బిర్యానీలో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా గ్రేవీ వస్తుంది చూడండి. గ్రేవీ కొంచెం ఆయిల్ బయటికి రావాలన్నమాట. గ్రేవీ మంచిగా ఉడికింది అంటే ఆయిల్ బయటికి రావాలి. ఆయిల్ బయటికి రావాలంటే ఆటోమేటిక్గా మీకు బాగుంటుంది ఫ్రెండ్స్. బుడుకుతూ ఉంది. నేను వెళ్ళి కొత్తిమీర మెంతి పుదీనా ఆకు తెచ్చుకున్నాను. తర్వాత దాంట్లో గరం మసాలా, ధనియాల పౌడర్ వేసాను. ఎందుకంటే టేస్ట్ కోసం, మనకి టేస్ట్ ఉంటే బాగుంటుంది కదా, దానివల్ల మనకి టేస్ట్ కోసం బాగుంటుందని వేసాను ధనియాల పౌడరు అండ్ గరం మసాలా. మళ్ళీ పచ్చివాసన పోవాలి కదా అని తిప్పుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కర్రీ కూడా టేస్ట్ వచ్చింది లాస్ట్కి. నేనేమో రాదు రాదు అనుకున్నాను, తను పక్కన అందరూ వస్తుంది వస్తుంది అన్నారు. అలానే చేశాను. ఫస్ట్ టైం నేను రెస్టారెంట్ సై స్టైల్గా చేయడం ఫస్ట్ టైము. చూడండి ఫ్రెండ్స్ వస్తుంది కర్రీ మాత్రం అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే రాదు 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 అని నేను అనుకుంటానే ఉన్నా మనసులో. ఎందుకంటే రెస్టారెంట్ సైడ్ కదా, ఎందుకు రాదేమో అని ఫస్ట్ టైం కదా చేయడం స్టార్ట్ చేశాను. కానీ కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. లాస్ట్కి మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత బిర్యానీ చేద్దామనుకున్నాను, ఎందుకులే అని ఆపేసాను. మళ్ళీ స్టవ్ పెట్టేసేసి తర్వాత ఇంకా స్టా కర్రీ అవుతుంది కదా, బుడగల బుడగలాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా వస్తుందో పన్నీరు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత పన్నీరు ఒకటేసారి వేస్తే మొత్తానికి చితికిపోతుంది అని చెప్పేసి ఒకటి ఒకటి అలా అలా సపరేట్ సపరేట్గా వేసాను. టైం వే టైం తీసుకుంది కానీ సన్న స్లో సన్న స్లోగా పెట్టుకోవాలి. సెగ కూడా మంట కూడా స్లోగా పెట్టుకుంటేనే తొందరగా మాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పునుగులు వేస్తాం కదా, అలా ఒక్కొక్కటి వేసాను. ఒక్కొక్కటి వేస్తే ఇప్పటికి అవ్వదులేదు దేవుడా అని చెప్పి మళ్ళీ రెండు రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్. అలా వేస్తున్నాను. వేసిన తర్వాత మీకు పన్నీరు మునగాలి, ఎందుకంటే మునిగితేనే పర్రీ పన్నీరు మీకు టేస్ట్ ఉంటుంది. అంటే తొందరగా మగ్గి నీకు ముక్కకి గ్రేవీ పట్టిద్ది అనమాట. లేదు అంటే గ్రేవీ పట్టదు, గ్రేవీ గ్రేవీ లాగే ఉంటుంది. అందుకనే పన్నీర్ మొత్తం మునగాలి. అందుకని ఇంకా ఎందుకులే రెండు రెండు వేస్తే ఇంకెప్పుడు అవుతుంది అని చెప్పేసి అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది ఫ్రెండ్స్. ట్వెల్వ్ థర్టీ అయింది, ఎందుకులే అని చెప్పేసి నాలుగు నాలుగు వేసుకుంటూ కూర్చున్నాను. లాస్ట్కి వేసేసాను. దాంట్లో ఉన్న పిప్పు పొడి కూడా మొత్తం టోటల్గా తూడి చేసేసి మొత్తానికి దాంట్లో వేసేసాను. వేసిన తర్వాత దాన్ని తిప్పుతూ ఉండాలి కదా, ఇప్పుడు తిప్పాలి కదా, స్లోగా తిప్పాలి. ఎందుకంటే మొక్క మొక్క మీ చిదిపోయిందంటే ఇంకా అంతే కథ. ఆంధ్ర స్టైల్ రాదు, తెలంగాణ స్టైల్ రాదు, ఏ స్టైల్ రాదు, రెస్టారెంట్ సైడ్ స్టైల్ కూడా రాదు. అందుకని అలా తిప్పుతున్నాను. వాసన స్మెల్ ఎక్కడికో పోయిద్దని చెప్పేసి క్యాప్ పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్మెల్ పోకూడదు, ఎప్పుడైనా వంట చేసేటప్పుడు స్మెల్ పోయిందంటే ఆ టేస్ట్కి కర్రీ టేస్ట్ ఉండదు, అందుకనే చెప్పాను. తర్వాత మూత పెట్టాను. మాడిపోయిద్దని చెప్పేసి అలానే పెట్టాను, స్లో లోలోనే పెట్టాను. మంట కూడా చాలా స్లోగా పెట్టాను. కానీ నన్ను యూట్యూబ్లో అందరూ ఆదరిస్తున్నారు friends. Thank you, thank you so much. అందరికీ thank you, పేరు పేరున thank you, thank you so much. కానీ నాకు చాలామంది హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అందరూ. మళ్ళీ ఎంతసేపు ఉడికిద్దిరా బాబు అని చెప్పేసి మళ్ళీ సెగ పెట్టేసి మళ్ళీ తిప్పుతూ ఉన్నాను ఫ్రెండ్స్, తిప్పుతూ ఉన్నాను. ఆటోమేటిక్గా అయిపోయినట్లే కర్రీ అయిపోయినట్లే. తర్వాత దాంట్లో కొత్తిమీర పుదీనా వేస్తే ఇంకా అయిపోయినట్లే. మనకి బిర్యానీలో ఆకేస్తాం కదా, మేతి ఆకు ఏదో అని, అది టేస్ట్ కోసం వేస్తారంట. దాన్ని తిప్పి మనం చేతి వాములో అరిచేతిలో వేసి ఇలా ఇలా తిప్పేసి వేస్తాం కదా, ఆ ఆకు అనమాట. ఆ ఆకు వేయమంటున్నారు, నేనైతే ఎప్పుడు వేయలేదు. తన కోసం నేను వేద్దామని అనుకున్నాను. కానీ కర్రీ మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నాకు thank you, thank you so much. నేను మొన్న లాంగ్ వీడియో పెట్టినా కూడా దానికి వాయిస్ అంతగా రాపోయినా కానీ నా వీడియో చూసి అందరూ లైక్ ఇచ్చి నన్ను అంతగా ఆదరించి సపోర్ట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, బుడగలు ఎలా వస్తున్నాయో. ఆటోమేటిక్గా కర్రీ అయిపోయినట్లే ఆల్మోస్ట్. ఎందుకంటే దాంట్లో కొత్తిమీర, పుదీనా ఆకు, అదే మెంతి ఆకు ఏదో పౌడర్ ఉంటుంది, ఆకు వేసేస్తే అయిపోయినట్లే. దానికోసం వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కర్రీ కూడా చాలా బాగుంది, కర్రీ టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఇంట్లో కూడా స్టైల్ చేయండి. బిర్యానీకి నేను గిన్నె తయారు చేసుకుంటున్నాను, కానీ కర్రీ అవుతుంది కదా అని చెప్పేసి బిర్యానీ ఇంకా టే ఇంకా చేయలేదు. బిర్యానీ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ ఆ రోజైతే.
Thank you friends, thank you అందరికీ, సపోర్ట్ చేసిన అందరికీ thank you. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే నాకు నన్ను ఆదరించిన వాళ్ళు అవుతారు. Thank you, thank you friends, thank you అందరికీ. ఇంకా పన్నీరు టమాటా మనం గ్రేవీలాగా చేసుకున్నాం, టమాటా ముక్కలు వేయలేదు. తర్వాత మళ్ళీ కర్రీ చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుందో, మీకు కలర్ కూడా బాగా వచ్చింది ఫ్రెండ్స్. పసుపు వేసుకున్నాం, పసుపు యాంటీబయాటిక్, మనకి వాయిస్ ఏమన్నా చేంజ్ అయినా కానీ తొందరగా వాయిస్ తొందరగా వస్తుంది, అందుకనే పసుపు వేసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా బుడగలు వస్తున్నాయో, చాలా బాగుంది ఫ్రెండ్స్. లాస్ట్కి కర్రీ అయితే చాలా సూపర్గా వచ్చింది. రాదు అనుకున్నాను, అన్నయ్య అన్నారు చాలా బాగా చేశారు అని. తర్వాత ఇంకా ఆకు తీసుకొని మెదిపేసేసి కర్రీలో వేసాను ఫ్రెండ్స్, చాలా బాగా అయింది. అదిగో ఇలా ఆకు అరచేతిలో వేసేసి వేసాను. లాస్ట్కి టేస్ట్ కోసం ఆకు వేస్తే చాలా బాగుంటుందంట. మేతి ఆకు, మేతి ఆకు ఆకు చాలా బాగుంటుంది. కర్రీ కూడా టేస్ట్ వచ్చింది. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.